జయనగర మెట్రోగ్రీ తురా థ్యాంక్ యూ అంటీ థ్యాంక్ యూ అంటీ థ్యాంక్ యూ అంటీ ఎక్స్క్యూజ్ మియనగర మెట్రోగొకల్ డిస్టెన్స్ థ్యాంక్ యూ ఎక్స్క్యూస్ మీ జయనగర మెట్రోగి స్ట్రెయిట్ ఓకే స్ట్రెయిట్ థ్యాంక్ యూ అంటీ ఓకే ఓకే థాంక్యూ ఆంటీ ఓకే థాంక్యూ ఆంటీ ఎక్స్క్యూస్ మీ జయనగర మెట్రోకి హోక తున్న దూర ఇంకా థ్యాంక్ యూ థాంక్యూ ఆంటీ థాంక్యూ ఎక్స్క్యూజ్ మి జయనగర మెట్రోకి తురనా థ్యాంక్ యూ అంటీ ఎక్స్క్యూజ్ మీ మెట్రోకి హో జగర మెట్రో హింప థ్యాంక్ యూ అంటీ ఎక్స్క్యూజ్ మీ జయనగర మెట్రోకి హింక తుంబ దూరం నడుకొదా థ్యాంక్ యూ అంటీ

ప్రొటెక్షన్ ఎస్కు జయనగర మెట్రోకి పోయనగర మెట్రో స్ట్రైట్ తు దూర థ్యాంక్ యూ ఆంటీ అంటే జయనగర మెట్రో తు దూర థ్యాంక్ యూ ఆంటీ సీ క్యా ప్రాంక్ ప్రాంక్ మే సీ ఎస్కు జయనగర మెట్రో తు హి థ్యాంక్ యూ ఆంటీ ಎಸ್ಕ್ಯೂಸ್ ಮೀ ಜೈನಗರ ಮೆಟ್ರೋಗೆ ಹೋಗಬೇಕು ಇಂಗ್ಲೀಷ್ ಸ್ಟ್ರೈಟ್ ತುಂಬಾ ದೂರ ಇದ್ಯಾ ಇಲ್ಲ ನನಗೆ ಸ್ಟ್ರೈಟ್ ಹೋಗಬಹುದು ಥ್ಯಾಂಕ್ ಯು ಆಂಟಿ ಥ್ಯಾಂಕ್ ಯು ಆಂಟಿ ಎಸ್ಕ್ಯೂಸ್ ಮೀ ನಾನು ಜೈನಗರ ಮೆಟ್ರೋಗೆ ಹೋಗಬೇಕು ಮೆಟ್ರೋ ಹ ಸ್ಟ್ರೈಟ್ ಸ್ಟ್ರೈಟ್ ರೈಟ್ ತುಂಬ ದೂರ ಇದೆಯಾ ತುಂಬ ದೂರ ಇದೆಯಾ ಹೌದಾ ಥ್ಯಾಂಕ್ ಯು ಆಂಟಿ ಎಕ್ಸ್ಕ್ಯೂಸ್ ನೀವು ನಾನು ಜಯನಗರ ಮೆಟ್ರೋಗೆ ಹೋಗ್ಬೇಕು ತುಂಬ ದೂರ ಇದೆಯಾ ಥ್ಯಾಂಕ್ ಯು ಆಂಟಿ ಹೇಳೋ ಮೆಸ್ಕೂಜ್ಮಿ ನಾನು ಜಯನಗರ ಮೆಟ್ರೋ ಹೋಗಬೇಕು ತುಂಬಾ ದೂರ ಇದೆಯಾ ಟೂ ಮಿನಿಟ್ಸ್ ಹೌದಾ ಥ್ಯಾಂಕ್ ಯು ಆಂಟಿ ಮುಂದೆ ಇರೋರು ನೆಕ್ತವ್ರೆ ಮೆಸ್ಕ್ಯೂಸ್ಮಿ ಜಯನಗರ ಮೆಟ್ರೋ ಹೋಗ್ಬೇಕು ತುಂಬಾ ದೂರ ಇದೆಯಾ థ్యాంక్ యూ అంటీ ఓకే థ్యాంక్ యూ అంటీ జయనగర మెట్రో దూర తుంబ దూరనా థ్యాంక్ యూ అంటీ